Hi friends, Kunapareddy business ideas in Telugu YouTube ఛానల్కి స్వాగతం. నేను మీ కూనపరెడ్డి వేణుగోపాలరావు. ఫ్రెండ్స్, మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఒక బెల్ గంట వస్తుంది, గంట మీద ఒకసారి అలా కొట్టండి, ఆల్ అనే ఆప్షన్ వస్తుంది, దాని మీద అలా టచ్ చేస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ అయిపోద్ది. ఫ్రెండ్స్, మనం పెట్టే వీడియోలు లేటెస్ట్ వీడియోలు, తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభం వచ్చే వీడియోలు, ఎక్కువ పెట్టుబడితో చేసే వీడియోలు, భారీ పెట్టుబడితో చేసే వీడియోలు, అన్ని రకరకాల వ్యాపారాలకు సంబంధించిన వీడియోలన్నీ నోటిఫికేషన్ ద్వారా మీకు ముందుగా మీకే వస్తాయి. మీరు చూడొచ్చు. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా ఈ వ్యాపారం చేయాలనుకుంటే మన వీడియోని కానీ మన ఛానల్ కానీ వాళ్ళకి షేర్ చేయండి. అలానే ప్రతి ఒక్కరూ చూసిన వాళ్ళు తప్పకుండా లైక్ బటన్ మీద ఒక్కసారి అలా టచ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మనం తీసుకున్న టాపిక్ ఒకసారి ఫోటో చూడండి, మాట్లాడదాం. ఫ్రెండ్స్, ఫోటో చూశారు కదా, ఇది అందరికీ తెలిసిన బండి, మనకి వ్యాపారం అందరికీ తెలిసిన బండే ఇది. మనం పల్లెటూరులోనూ చూస్తున్నాం, పట్టణాల్లోనూ చూస్తున్నాం, సిటీలోనూ చూస్తున్నాం. అందరికీ బాగా ఇష్టమైన ఫుడ్ ఫుడ్ వ్యాపారం అనమాట. అందరికీ ఇప్పుడు అందరంటే అసలు మామూలుగా చిన్న పిల్లల కాడి నుంచి ముసలి తాతల వరకు టోటల్గా అందరికీ ఇష్టమైన ఫుడ్ అనమాట ఇది. ఇది ఇష్టపడిన వారంటూ ఎవరు ఉండరు సామాన్యంగా. అటువంటి ఫుడ్ వ్యాపారం అనమాట. దీనికి ఉండే గిరాకీ భయంకరంగా ఉంటుందన్నమాట. అది పల్లెటూరులో పెట్టుకున్నా జరుగుద్ది, టౌన్లో పెట్టుకున్నా జరుగుద్ది, సిటీలో పెట్టుకున్నా జరుగుద్ది. గల్లీ గల్లీకి కనీసం ఇలాంటి బళ్ళు రెండు మూడు ఈజీగా కనపడతాయి. చిన్న గొంతులో కూడా ఒక ఒకటో రెండో బళ్ళు కనపడతాయి. ఒక్కొక్క దగ్గర అయితే వరుసగా రెండు మూడు బళ్ళు పెట్టుండేవాళ్ళు కూడా ఉన్నారన్నమాట. నేను ఒక దగ్గరికి వెళ్ళి ఇంటర్వ్యూ చేశా. ఏమయ్యా మీరు వరుసగా ఈ విధంగా రెండు బళ్ళు పెట్టుకొని ఉన్నారు కదా, అదే వ్యాపారం జరుగుద్దా అంటే ఎవరికి వచ్చేవాళ్ళు వాళ్ళకి వస్తారన్నా అని చెప్పారనమాట. అట్లా నేను ఒక దాదాపు ఒక పదిహేను పదిహేను నిమిషాలు ఉన్నా నేను అక్కడ ఆ చాట్ కొనడానికి వెళ్ళా. వాళ్ళ దగ్గర చూసా, వాళ్ళకి ఎవరికి జరిగేది వాళ్ళకి, వాళ్ళు ఒక పది స్టూళ్ళు వేస్తుంటే పది స్టూళ్ళు నిండిపోయినారు, వీళ్ళు పది స్టూళ్ళు వేస్తుంటే పది స్టూళ్ళు నిండిపోయినారు, ఇంకా వస్తూ ఉన్నారు. ఆంటీ నాకు మాకు ఒక పది చాటు పది మందిని తీసుకొని వచ్చేసింది అనమాట ఒక అమ్మాయి. పది చాటు, పది గోబీ, పది చాట్ మసాలా అంటే రకరకాలన్నమాట దాంట్లో. అటువంటి వ్యాపారము, ఈ వ్యాపారము అసలు ఎలా పెట్టాలి, దీనికి ఎంత పెట్టుబడి అవుద్ది, దీనివల్ల నష్టం ఏమైనా ఉంటుందా, అన్ని వివరాలు మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తాను ఫ్రెండ్స్. మీరు దయచేసి స్కిప్ చేయొద్దు, చివరి వరకు చూడండి.
ఈ వ్యాపారం ఎక్కడ పెట్టినా జరగదు ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది అందరికీ ఇష్టమైన ఫుడ్డు. అందరూ ఏదో ఒక రూపంలో వాళ్ళకి ఇష్టమైన రకరకాలు ఉంటాయన్నమాట దాంట్లో. కొంతమంది పానీపూరి అని, కొంతమంది గోబీ మసాలా అని, కొంతమంది గోబీ అని, కొంతమంది గోబీ చాట్ అని, రకరకాలు ఉన్నాయన్నమాట దాంట్లో. ఇవి ఆల్రెడీ తీసుకొచ్చిందేమో అట్నుంచి బయట నుంచి పక్కన రాష్ట్రాల నుంచి వచ్చింది. మనం దీన్ని బాగా అలవాటు పడిపోయాం అనమాట ఈ ఫుడ్కి. ఈ రాజస్థాన్ వాళ్ళు వీళ్ళంతా తీసుకొచ్చి ఈ ఫుడ్ అలవాటు చేశారు. మనం ఆ ఫుడ్కి అలవాటు పడిపోయాం. దానికి ఎట్లా బానిసలు అయిపోయారు అంటే అసలు అది లేనిదే ఉండలేని వాళ్ళు చాలామంది ఉన్నారనమాట. అదంటే ప్రాణం అనమాట అసలు. అది కానీ పెడుతున్నారంటే ఆల్రెడీ చప్పరించుకుంటున్నారనమాట. సాయంకాలం ఎప్పుడో వద్దా, నాలుగు ఎప్పుడో వద్దా, మూడున్నర ఎప్పుడో వద్దా, బండి ఎప్పుడు వస్తుందా, మా సాయంకాలం తినాలనే వాళ్ళు చాలామంది ఉన్నారనమాట. అందుకని ఈ వ్యాపారానికి అసలు డోకా లేదు. ఈ వ్యాపారం మీరు కానీ పెట్టాలి అనుకుంటే మీరు అసలు వెనక ముందు ఆలోచించాల్సిన పనే లేదు ఫ్రెండ్స్. ఈ వ్యాపారం ఎక్కడ పెట్టినా జరుగుద్ది, ఫస్ట్ నంబర్ వన్. రెండోది ఏంటంటే ఈ వ్యాపారానికి కావాల్సిన రా మెటీరియల్ ఏంటంటే మీరు ఒక బండి అరేంజ్ చేసుకోవడం అన్నమాట. అది ఇప్పుడు వాళ్ళ రాజస్థాన్ వాళ్ళు తెచ్చారు చూడండి తమాషాగా ఒక బండి, మన ఫోటోలో చూపించేవే, అటువంటి బండి కానీ అరేంజ్ చేసుకోగలిగితే మరీ మంచిది. ఎందుకంటే ఆ రాజస్థాన్ వాళ్ళు తెచ్చిన బండి అది చూడంగానే పానీపూరి బండి అనిపిస్తుంది అన్నమాట మనకి. ఆ టైపులో ఆ బండి కానీ అరేంజ్ చేసుకోగలిగితే, పెట్టుబడులు చేసుకోగలిగినా ఓకే. లేదయ్యా నేను అంత మాత్రం ఇది చేయలేనంటే మీరు మామూలు మన తోపుడు బండిని కొంచెం బాగా పైన టాప్ గీప్ అరేంజ్ చేసుకొని దాన్ని కొంచెం మోడిఫై చేసుకొని పెట్టుకున్నా కూడా ఎక్కడికి పోరు, వచ్చేస్తారు. పానీపూరి అంటే ఎక్కడికైనా వచ్చేస్తారు. దానికి మీరు నైస్గా ఏదన్నా ఒక మంచి ఫ్లక్స్ లాంటిది అరేంజ్ చేసుకొని బాగా నీట్గా తయారు చేసుకొని పానీపూరి అనే దానికి ఏదో మీరు ఒక దానికి ఒక పేరు పేరు జోడించి దాన్ని వ్యాపారం స్టార్ట్ చేసినా మీకు జరుగుద్ది, ఏం ఇబ్బంది ఏమి లేదు. కానీ మీరు చెయ్యాల్సిందల్లా ఏంటంటే దీంట్లో ఈ వ్యాపారం పెట్టాలి అనుకున్నప్పుడు ఫస్ట్ సారి ఒకటేసారి పెట్టుబడి, ఏది దానికి కావాల్సిన పొయ్యి అయితే ఏమి, పొయ్యిలు అయితే గ్యాస్ స్టవ్లు, ప్లస్ దానికి కావాల్సిన దబర్లు, దానికి ఆ బండి, ఇలాంటివన్నీ ఏం కావాలని అన్నీ ముందుగా మీరు అరేంజ్ చేసుకొని వాటిని ఒక్కసారి పెట్టుబడి పెట్టి కొనేస్తే అవి మీరు వ్యాపారం జరిగినన్ని రోజులు అలానే పడి ఉంటాయి. ఏదన్నా చిన్న చిన్న రిపేర్లు వస్తే చేయించుకుంటా ఉండడం, బండి నడుస్తూనే ఉంటుంది. కాకపోతే మీరు ఆ వస్తువులు దానికి కావాల్సిన ఐటమ్స్ రోజు కొనుక్కోవడం, ఏ రోజుకు ఆ రోజు చేసుకోవడం, మనం వచ్చిన లాభం జోబులో వేసుకోవడం, మిగతాది మళ్ళీ పక్కన దాచిపెట్టి పెట్టుకొని పక్క రోజు మళ్ళీ మెటీరియల్ కొనుక్కుంటుండడం, అమ్ముకుంటా ఉండడం, ఇదే వ్యాపారం అంట. ఏ రోజుకు ఆ రోజు డబ్బులే ఈ వ్యాపారంలో. ఈ వ్యాపారంలో ఇంకోటి ఏంటంటే అప్పులు ఇవ్వాల్సిన అవసరం లేదు, అప్పులు ఇచ్చేవాళ్ళు కూడా ఎవరు ఉండరు. ఎందుకంటే సామాన్యంగా ఎవరికెవరు ఏముంది, కాకపోతే ఏదన్నా తిన్నారు, వాళ్ళ దగ్గర ఏదన్నా డబ్బులు జాలలేదు, రేపిస్తానన్నారు, సరే పోరాయన పో అని చెప్పి వాడిని వదిలేసేయడమే. వాడు ఇస్తే ఇచ్చాడు, ఇవ్వకపోతే పోయాడు, అట్లా అనమాట. అంతేగాని నష్టం వచ్చేదంటూ ఏం ఉండదు మీకు. పైగా మీరు చేసిన పదార్థాలు ఏదైనా మిగిలిపోవడం సగిలిపోవడం చేసినా కూడా అవేమంత మీకేం ఇబ్బంది పెట్టవు. ఏదో కొద్దో గొప్ప ఆఖరాన్ని మిగిలిపోతే మన లాభంలో ఎంతో ఎంతో పోతుంది కాబట్టి అదేం నష్టం ఏమి లేదు. మీరు దాన్ని ఉపయోగపెట్టదలుచుకుంటే మార్గాలు ఉన్నాయి, అవి ఆల్రెడీ మీకే అర్థమైపోతాయి. లేదనుకుంటే పారేస్తే పారేయచ్చు, అసలు ఏమి ఇబ్బంది లేదు, అసలు మిగలదు. నేను దాదాపు సుమారు ఒక పది బండ్ల దగ్గర నేను ఆల్రెడీ తీసుకున్నాను, కొన్ని దగ్గర తిన్నాను, రుచి చూసాము, అన్ని రకాలుగా అయిపోయి వాళ్ళతోటి మాట్లాడాను, అన్నీ చేశాను. కానీ ఎవరైనా సరే ఏదో ఎప్పుడోసారి మిగులుద్దే కానీ మాకు అసలు మిగలదయ్యా, మేము మధ్యాహ్నం మూడు గంటల నుంచి మూడున్నర కల్లా వచ్చేస్తాము, రాత్రి పది పదిన్నర దాకా కూడా ఉంటాము, మాకు అసలు మిగిలేదే లేదు, సందుబాదు, ఇంకా అసలు మాకు చాలదు, తీసుకొచ్చుకునే చాలవు. పక్క బండ్లోళ్ళు ఉంటారు చూసారా, కొంతమంది దగ్గర మిగిలిపోతాయి, వాళ్ళోళ్ళు బంధువులు అట్లాంటి వాళ్ళు ఉంటారు చూసారా, వాళ్ళ దగ్గర నుంచి కూడా తీసుకొచ్చి కూడా మనం అమ్ముకుంటాం మేము, ఒకరికొకరు అండర్స్టాండింగ్ ఉందా అని చెప్పారే. కానీ ఎవరికి దీంట్లో మిగిలేది కానీ పారేసేది కానీ ఏం ఉండదు ఫ్రెండ్స్. ఇకపోతే దీంట్లో మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే లాభం ఏమాత్రం ఉంటుందయ్యా అంటే చెప్పేస్తున్నాను, లాభం ఎంత ఉంటుందో. అసలు దీని లాభం ఎలా ఉంటుంది అంటే నాకు తెలిసినంతవరకు మీరు ఒక్క ప్లేటు పానీపూరి అనే పవిత్రమైన పదార్థం, ఆ పదార్థాన్ని మీరు ఒక ప్లేటు ఇక్కడ ఎంత చెప్తున్నారో మనకు తెలియదు, అక్కడ మీకు ఎంత చెబుతున్నారో చూసుకోండి. మీకు ఎంత అయితే చెప్తారో దాంట్లో పావు భాగమే మీకు పెట్టుబడి, అంటే అర్థమైపోయి ఉంటుంది అనుకుంటాను. సుమారు ఆ పవిత్రమైన పదార్థం నాలుగు పెట్టించారనుకోండి, మీకు ఒక పది రూపాయలు అన్నాడు అనుకోండి, అక్కడ పడేది రెండు రెండున్నర రూపాయి. ఫ్రెండ్స్ బాగా అర్థం చేసుకోండి, అంటే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఆదాయం ఉంటుంది మీకు. బాగా ఆలోచించండి, దీంట్లో ఏమీ దాపరికము మతలబేం ఉండదు. ఏదైనా అయితే కష్టపడాలి, దానికి తగ్గ ఫలితము ఉంటుంది అనమాట. అలానే గోబీ అని, గోబీ చాట్ అని, గోబీ మసాలా అని రకరకాలన్నమాట దాంట్లో ఐటమ్స్ ఉన్నాయి. అవన్నీ కూడా ఎంత వేసుకున్నా కూడా ఒక థర్టీ పర్సెంట్ అలా పెట్టుబడి, కొరవ సెవెంటీ పర్సెంట్ ఆదాయమే. సిక్స్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ పెట్టుబడి ఉన్నా సిక్స్టీ పర్సెంట్ ఆదాయమే అనమాట. సుమారుగా మీరు రోజుకి కనీసము ఒక బండి మీద వెయ్యి నుంచి రెండు వేలు మూడు వేలు రూపాయలు ఈజీగా సంపాదిస్తారనమాట.
అంటే ఎలాగ వస్తుందంటే, ఇప్పుడు ఒక్క వెయ్యి రూపాయలు మనం సేల్ చేసామనుకోండి ఫ్రెండ్స్, మీకు దాంట్లో పడేది కేవలము మూడు వందల రూపాయలు మాత్రమే. ఇక మిగతా ఏడు వందలు మీకు మిగులుద్ది. అలానే ఒక మూడు వేల రూపాయలు రోజు సేల్ చేశారనుకోండి, మీరు దాదాపు రెండు వేల రూపాయల ఆదాయం ఈజీగా ఉంటుంది అన్నమాట మీకు ఆ బండి మీద. అటువంటి వ్యాపారం మంచి వ్యాపారం ఈ వ్యాపారం. కాకపోతే మీరు ఎంచుకునే ప్లేస్ కరెక్ట్గా ఉండాలి, కొంచెం ఇబ్బందులు లేకుండా, ఎవరికి అడ్డాలు లేకుండా, కొద్దిగా నాలుగు స్టూళ్ళు వేసుకున్నా కూడా కూర్చోడానికి అవకాశం ఉండి అట్లా. మరీ మన చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పినట్టు, చాగంటి కోటేశ్వరరావు గారు కాదు ఫ్రెండ్స్, మన గరికపాటి గారు చెప్పారు ఇది. చాగంటి కోటేశ్వరరావు గారు దీని గురించి మాట్లాడలేదు, సారీ. మన గరికపాటి గారు చెప్పినట్టు పానీపూరి అనే పవిత్రమైన పదార్థము ఒక మురిక్కాలో పక్కన పెడతాడు, బడ్డీ పెడతాడు, దాని పక్కన ఒక సంచి పెడతాడు అన్నట్టు నిజమే. అవి చాలా వరకు మురిక్కాలో పక్కనే ఉంటాయి, నేను చూస్తూనే ఉన్నాను నేను. దయచేసి ఈ పవిత్రమైన పదార్థాన్ని, ఈ ఇష్టమైన పదార్థాన్ని మనందరికీ ఒక ఆనందాన్ని కలిగిస్తుంది అనమాట. ఆ ప్లేట్లో పెట్టుకొని అది తింటుంటే వాళ్ళు పడే ఆనందం వేరు, ఆ ఇది వేరు అనమాట. ఒక్కొక్కరు ఈ నోట్లో వాళ్ళు పెట్టుకుని వాళ్ళ నోట్లో వీళ్ళు పెట్టుకొని తింటుంటారు. అప్పుడు అసలు చూడముచ్చటగా ఉంటుంది అనమాట. అది అంత ఇష్టంగా తినే పదార్థాన్ని మురిక్కాలువ పక్కన పెట్టుకొని ఆడ కూడా పోయి తింటానే ఉన్నారు ఫ్రెండ్స్. నేను అది కూడా చూశాను, మురిక్కాలువ పక్కనే పెడతాడు. దేవుడు నాకు తెలియదు, ఆయన బాగా చూసి మరీ చెప్పాడు అనమాట. ఒక సంచి పెడతాడు, ఆ సంచిలో నుంచి బూరెలు తెస్తాడు, దాంట్లో రసమో నీరసమో పోస్తాడు అన్నట్టు ఇవన్నీ నేను చూసా. కానీ అది ఆ మురిక్కాలువ పక్కన ఎందుకు పెడుతున్నాడో ఏందో నాకు తెలియదు. దయచేసి మీరు ఈ వ్యాపారాన్ని పెట్టదలుచుకుంటే ఫస్ట్ అసలు మీరు ఒక పది బండ్ల దగ్గరికి వెళ్ళండి, వాళ్ళు ఏమేం పెట్టున్నారో గమనించండి. మీరు రోజు రెండు రోజులకు ఒకసారి, నాలుగు రోజులకు ఒకసారి ఒక ఇంట్లో వాళ్ళందరికీ తీసుకొచ్చి అన్ని రకాలుగా మీరు తిని చూసి మీరు ఈ వ్యాపారం చెయ్యాలి అనుకుంటే కొంచెం బాగా అబ్జర్వ్ చేయండి అన్ని రకాలుగా. నెక్స్ట్ ఇంట్లో మీ ఇంట్లో తయారు చేయండి. ఏది ఇవి ఎలా చేసుకోవాలి ఏంది. ఇప్పుడు మర్చిపోయిన రెడీమేడ్ కూడా దొరుకుతున్నాయి ఫ్రెండ్స్. ఆ రెడీమేడ్ కూడా ఏమన్నా తీసుకొచ్చుకునే అవకాశం ఉంటే చేసుకున్నా కూడా మనకు అసలు నా అంతా లాభమే, నష్టమేంటూ ఏముండదు అనమాట. అట్లా అన్ని రెడీమేడ్ దొరుకుతున్నాయి, తీసుకొచ్చుకుని అట్లా కూడా చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఈ ఇంట్లో చేసుకొని మీరు తిని బాగా రుచికరంగా మనం ఇవ్వగలము, మనము బాగా తిని మనకన్నీ ఉన్నప్పుడే ఈ వ్యాపారాన్ని ప్రారంభించండి. అంతేగాని యూట్యూబ్లో చూసేసి వేణుగోపాల్ చెప్పాడు, పలానా సురేష్ చెప్పాడు, సుబ్రహ్మణ్యం చెప్పాడు అని చెప్పి మాత్రం అంత లాభం వస్తుంది ఇంత లాభం వస్తుంది అనే ఇది కాదు. లాభం మాత్రం Twenty five percent పెట్టుబడి, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ లాభం ఉంటుంది. కానీ మీరు ఫస్ట్ అసలు రుచికరంగా చేయడము, దానికి తగ్గట్టుగా మీరు అన్నీ అరేంజ్ చేసుకోవడం, అన్నీ చూసుకొని చేసి అన్ని రకాలుగా ఆలోచించుకొని ఈ వ్యాపారంలో దిగండి. మీకు నష్టపోయేదంటూ ఏముండదు. మంచి వ్యాపారం ఫ్రెండ్స్. ఇంకా ఏదన్నా కొత్త వ్యాపారాలు కావాలన్నా, మీకు మామూలుగా తెలిసిన వాళ్ళకి ఏదన్నా వ్యాపారాలు కావాలన్నా మనకి కామెంట్ ద్వారా అడగండి. మీకు వీడియో ద్వారా అయినా ఇస్తాను, కామెంట్ ద్వారా అయినా ఇస్తాను. అలానే మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా ఇలాంటి వ్యాపారాలు కావాలంటే షేర్ చేయండి. మర్చిపోకుండా లైక్ చేయండి. లైక్ చేయడం లేదు, చూసేవాళ్ళు వెయ్యి మంది చూస్తే కనీసం వంద రెండు వందల లైకులు కూడా రావట్లేదు ఫ్రెండ్స్. కనీసం వెయ్యి మంది చూస్తే కనీసం తొమ్మిది వందల లైకులన్నా రావాలి. ఏదో నచ్చి నచ్చని వాళ్ళు వంద మంది ఉంటారేమో, అంతేగాని తొమ్మిది వందల మంది నచ్చకుండా పోయేది ఏముండదు కదా. దయచేసి ఒక లైక్ బటన్ లైక్ కొట్టండి. Okay friends, bye.